హాయ్ ఫ్రెండ్స్, చలి ఉత్సవాలు అయితే అరకులో జరగబోతుంది. ఈ నెల 31 నుంచి 2వ తారీఖు వరకు జరగబోతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇటువంటి అందాలు చూడాలంటే అరకు అలసి పువ్వులు చూడాలంటే ఈ సీజన్ రావాలండి. ఎందుకంటే ఇక్కడ జరగబోతున్నటువంటి కల్చరల్ యాక్టివిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి ఈ నెలలో. ఈ నెల 31 నుంచి నెక్స్ట్ మంత్ 2వ తారీఖు వరకు అయితే చాలా జరగబోతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ చాలా చాలా బాగుంటుంది. చలి చలి విపరీతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే అరకు అందాలు అయితే బొర్రా గుహలు, కట్కి వాటర్ ఫాల్, tribal museum, Padmavati garden, ఇలా చూసుకుంటూ పోతే అన్ని చాలా ఎక్సెట్రా అన్నీ ఉన్నాయండి. చూడండి, ఇక్కడ అయితే ఉత్సవాలకి రెడీగా అయిపోతున్నాయి. ఇక్కడ చలి ఉత్సవాలకి ఎంతో ఆనందంగా అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ అన్ని జైంట్ వీల్ అన్ని పెట్టేస్తున్నారు. ఇక్కడికి అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. అరకు వ్యాలీ డిగ్రీ కళాశాల దగ్గరలో ఉంది ఇది. ఇక్కడైతే ఈ చలి ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఈ చలి ఉత్సవాలు ముఖ్యంగా జరగడానికి ఏంటంటే కారణం ఇక్కడ ఉన్నటువంటి నృత్యాలు, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నృత్యాలు ITDA నిర్వహిస్తుందండి. మన గిరిజన సాంప్రదాయాలు అనేక అనేక రాష్ట్రాల నుంచి వచ్చి, అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చూడడానికి వస్తారు. ఇక్కడికైతే ఈ మన గిరిజన ఫెస్టివల్ చాలా చాలా అందంగా జరుగుతాయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇక్కడ అరకు లంబసింగి అలా వెళ్ళిపోయినప్పుడు లంబసింగి అరకు అట్లా చూసుకుంటూ పోతే అలా అందాలు అయితే మనం తిలకించవచ్చు. ఇక్కడ పెనిన్ ట్రీ అరకు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ధింసా డ్యాన్సు, గిరిజన నృత్యాలు ఇక్కడ అన్నీ అంటే లంబాడీసు, కోయ, కోదు అన్ని డాన్స్ నుంచి వస్తాయండి. ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్క డాన్సు. అంటే మన గిరిజన ప్రాంతంలో ఎన్ని అయితే ఉన్నాయో కళాకారులు ఎంతోమంది ఉన్నారో వాటిని అంతాని మనం చూపించబోతున్నారు ఇక్కడికి. మీరు వచ్చి తప్పకుండా చూడాలి. మన ప్రాంతంలో అయితే ఉన్నటువంటి ఈ కల్చరు ఈ ఒక్కరోజే చూడగలం. ఫ్రెండ్స్ చూడండి, ఈ నెల 31 నుంచి నెక్స్ట్ మంత్ 2వ తారీఖు వరకు మాత్రం చూడగలం. Hot balloon, hot air balloon చూడండి, ధింస నృత్యాలు, గిరిజన చేసే నృత్యాలు ఇది మన ప్రాంతంలో చూస్తాం కదా. ప్రతి పండగ నుంచి ఏ పెళ్లి సీజన్లో అయినా సరే ఇటువంటి ధింస లేకుండా ఉండదండి. ఈ ఫంక్షన్లు అయినా సరే ఈ ఫంక్షన్ని అన్నీ మనం మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ధింసతోనే స్టార్ట్ అవుతాయండి. చూడండి, ఇక్కడైతే చలిమంట పెట్టుకొని, మంచి చలి కదని చలిమంట పెట్టుకొని ఇక్కడ ధింస ఆడడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి మన ప్రాంతంలో. అరకు ఎంత చల్లటి ప్రదేశంలో హాట్ హాట్గా మంట పెట్టి అక్కడ ధింసాన్ని నృత్యం అనేది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇటువంటి నృత్యాలు మీరు చూడాలంటే జనవరి 31 నుండి ఫిబ్రవరి 2 వరకు మీరు చూడవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చి అనేక అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అయితే విచ్చేసిన భక్తులందరూ వస్తారు ఫ్రెండ్స్. చూడండి, అరకు అందాలు చూసి వెళ్ళడానికి చాలామంది వస్తారు. ఈ చలి ఈ నెలతో చలి అయితే అయిపోతుంది. చాలా చాలా కూలింగ్గా ఉంది. మినిమం 7-8 డిగ్రీ చలి చాలా విపరీతంగా పెరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. మబ్బులు అంతా కప్పేస్తున్నాయి, అరకులో మంచు కప్పేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మీరు వచ్చి చూడాలి. ఎందుకంటే ఈ అవకాశము ఒకసారి వస్తుంది, 3 సంవత్సరాలు ఒకసారి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ చలి ఉత్సవాలు అనేది మన ప్రాంతంలో అయితే ఈ చలి ఉత్సవాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. 3 సంవత్సరాలు ఒకసారి జరుగుతాయి ఇది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇటువంటి వీడియోని చూసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసేయాలండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు చేసే లైక్ని బట్టి మేము ఇంకో వీడియో మరి.